నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వాస్తవానికి కేటీఆర్ గత తెలంగాణ రాజకీయాల్లో ఒక భిన్నమైనటువంటి ధోరణితో ముందుకెళ్తూ ఉంటారు. నిత్యం ట్విట్టర్లో అత్యంత యాక్టివ్గా ఉండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మాజీ మంత్రి కేటీఆర్. ఆయన అనేక అంశాలు ట్విట్టర్ ఖాతా ద్వారా తన హ్యాండిల్ ద్వారా ప్రజలకు చెప్తూ ఉంటారు. మరోవైపు అనేక సేవా కార్యక్రమాలు కూడా కేటీఆర్ ఆ వేదిక ద్వారా చాలామందికి ఆపదలకు హస్తం అందించినటువంటి పరిస్థితి. కానీ ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి కేటీఆర్ ఏమి ట్వీట్ చేసినా కొంత ఈ మధ్య కాలంలో కొంత బూమరంగ్ అవుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అందుకనే మొన్న ఇటీవల కాలంలో కొంత ట్వీట్స్ తగ్గించినటువంటి పరిస్థితి. కానీ సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ ఎంత యాక్టివ్గా ఉన్నా కేటీఆర్ మాత్రం ట్విట్టర్ ట్వీట్స్లో కొంత పొలిటికల్ కామెంట్స్ కొంత తగ్గించారని చెప్పుకోవాలి. అయితే ఇవాళ తాజాగా బడ్జెట్ నిర్మలా సీతారామన్ ప్రవేశపెడుతున్నటువంటి నేపథ్యంలో కేటీఆర్ చేసినటువంటి ట్వీటు కొంత బుమరాంగ్ అయింది. దాని మీద నెటిజన్స్ విపరీతమైనటువంటి ప్రశ్నల వర్షం కురిపిస్తారు. అంటే ఇవాళ వాస్తవానికి కూడా టైం టైం బాగాలేకపోతే తాడు కూడా పామై కరుస్తుంటారు. అట్లాంటి సందర్భాలను ఇవాళ కేటీఆర్ ఏది చేసినా కూడా కొంత నేలకు గరుచుకుంటున్న సందర్భాలే ఉన్నాయి. అంటే గతంలో ఎన్నికల ముందు కూడా, అంటే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోక ముందు కూడా ఎన్నికల సమయంలో కూడా కేటీఆర్ చేసినటువంటి అనేక తప్పుడు నిర్ణయాల వల్ల కొంత ప్రజల్లో తన ప్రభావం తగ్గించుకున్నాడు. ఇవాళ కేటీఆర్ మీద పెద్దగా చర్చనీయాంశంగా లేదు, కానీ ఇవాళ కేటీఆర్ ఏది చేసినా చర్చనీయాంశం అయ్యే అవకాశాలు పూర్తి స్థాయిలో కనిపిస్తుంది. కానీ అందుకని ఈ మధ్యకాలంలో చూస్తే కేటీఆర్ కొంత రాను రాను కొంత పొలిటికల్ స్టేట్మెంట్స్ తగ్గించి హరీష్ రావు కొంత ఎక్కువగా ప్రతిరోజు నిత్యం పొలిటికల్గా యాక్టివ్ అవుతూ కనిపిస్తున్నారు. ఓవైపు KCR ఫామ్ హౌస్కే పరిమితం అయినప్పటికీ కూడా కిరాశీల రాజకీయాల్లో కొంత హరీష్ రావు కొంత ముందడుగులు వేస్తున్నాడు. తాజాగా కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జీరో నిధులు అంటూ కూడా కేటీఆర్ ట్వీట్ పెద్ద ఎత్తున ఇవాళ కేటీఆర్ పరువు తీసినట్టుగా అయింది. నెటిజన్స్ అందరూ తీవ్ర స్థాయిలో ఇవాళ పెద్ద ఎత్తున విమర్శలు ఎక్కువ పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఇవాళ ప్రవేశపెట్టారు. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను మిగిలిన ఎనిమిది నెలలకు గాను పెద్ద ఎత్తున ఈ కాలానికి వార్షిక బడ్జెట్ను కూడా కేంద్రం ప్రవేశపెట్టింది. అంటే ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం పూర్తి స్థాయి పద్దును ప్రవేశపెట్టింది. అయితే ఇవాళ యూనియన్ బడ్జెట్లో తెలంగాణకు నిధులపైన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ ఈ వేదిక ట్విట్టర్ వేదిక ద్వారా స్పందించారు. అంటే యూనియన్ బడ్జెట్లో తెలంగాణకు కేటాయింపుల అంశంపై ఉదయాన్నే ఓ జర్నలిస్ట్ తనను అడిగారని, తాను బదిలిస్తూ గత పదేళ్లలో తెలంగాణ కేంద్రం ఇస్తున్నటువంటి బిగ్ జీరో ఈసారి కూడా బడ్జెట్లో కేటాయిస్తారని చెప్పినట్లుగా చెప్పారు. అయితే ఇవాళ ఆ ట్వీట్కు పలువురు నెటిజన్స్ తీవ్రస్థాయిలో రియాక్ట్ అవుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సాధించినటువంటి సీట్లకు సమానం అన్నమాట అంటూ కూడా సెటైర్లు వేస్తున్నారు. మరి మీరెందుకు ఇక మీరు బీజేపీతో పొత్తుకు ప్రయత్నాలు ఎందుకు అంటూ కూడా కడిగి పారేస్తున్నారు. పదేళ్లలో కేంద్రం నుంచి మీరు సాధించినటువంటి జీరో అని మీరే ఒప్పుకుంటున్నట్లు కూడా ఫైర్ అవుతున్నారు నెటిజన్స్ అందరూ కూడా. మరి గత పదేళ్లుగా బీజేపీ బిల్లులకు కూడా మీరు ఎందుకు మద్దతు ఇచ్చారనేది కూడా కొంతమంది నెటిజన్స్ ఇవాళ కేటీఆర్ని ప్రశ్నల వర్షం కురిపించినటువంటి పరిస్థితి. వాస్తవానికి బడ్జెట్ ప్రవేశపెట్టలేదు, కానీ ఏ రో ఏసారి బడ్జెట్ పెట్టినా కూడా కొంత బడ్జెట్ డిమాండ్స్ ఉంటాయి, బడ్జెట్స్ కేటాయించాలని కోరుకుంటారు, ఆశలు ఉంటాయి. బడ్జెట్లో తెలంగాణకు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఏ రాష్ట్ర ప్రజలకైనా అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ కూడా ఆశలు ఉంటాయి, బడ్జెట్లో కేటాయించే అవకాశాలు ఉంటాయని ఒక ఆశ ఉంటుంది. మరోవైపు వీళ్ళందరూ కూడా వెళ్ళి పూర్తి స్థాయిలో ఆ కేంద్ర మంత్రుల్ని కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల్ని కలిసి మాకు కేటాయించాలని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా చేసినప్పటికి కూడా ఇస్తారో ఇవ్వరో అది సెకండరీ అయితే, ఇవ్వకుండా బడ్జెట్ ప్రవేశపెట్టకుండా ఎవరో జర్నలిస్ట్ అడిగారని చెప్పి మీరు దాన్ని ట్విట్టర్లో పెట్టుకుని పరువు తీసుకోవటం ఎంతవరకు కరెక్ట్ అనేది వారు చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న కేటీఆర్. ఎందుకంటే అంటే బీజేపీ మీద అంత కాన్ఫిడెన్స్ కేటీఆర్కు ఉందని ఒక అంశం అయితే, జీరో బడ్జెట్ అనేది ఇంకొక అంశం. ఎందుకంటే గత పదేళ్ళు కూడా జీరో బడ్జెట్ అంటే గత పదేళ్ళు మీరే ప్రభుత్వంలో ఉండి బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అనేది Congress ఎప్పటి నుంచి చెప్తోంది. అయినప్పటికీ కూడా బీజేపీ ఇవాళ బీఆర్ఎస్కు ఏం చేసింది, లేకుంటే తెలంగాణ రాష్ట్రానికి నిధులు తేవడంలో బీఆర్ఎస్ ఫెయిల్యూర్ లేదని అనుకోవాలా? మీరు బిల్లులు మద్దతు ఇచ్చినప్పుడేమో మీరు సయోధ్యగా నడిచినప్పుడంతా నడిచింది, ఇవాళ లేకుండా టైంలో ఇవాళ పదేళ్ళు కూడా ఏమీ చేయలేదు బీఆర్ బీజేపీ జీరో బడ్జెట్ అని కేటీఆర్ ట్వీట్ చేశాడంటే, అంటే కేటీఆర్ తన ఫెయిల్యూర్ని తనే ఒప్పుకున్నట్టుగా అయ్యింది అనేది వాళ్ళ నెటిజన్స్ అందరూ చాలామంది ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. సో అందుకనే ఇవాళ ట్వీట్స్ చేసే ముందు కొంత ఆలోచన చేసి కేటీఆర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే రాజకీయాల్లో చిన్న చిన్న తప్పుడు అడుగులే పెద్ద బిగ్ మిస్టేక్స్గా అయ్యి అది డ్యామేజ్ ఇర్రికవరబుల్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. ఇప్పటికే కేటీఆర్ ఏ ట్వీట్ చేసినా ఏ కామెంట్ చేసినా రాజకీయంగా హాట్ టాపిక్గా మారుతోంది. కొంత బీఆర్ఎస్ పార్టీకి కలిగే లాభం కంటే వచ్చే నష్టమే ఎక్కువ శాతం కనిపిస్తుంది. మన అసెంబ్లీ ఎన్నికల సమయంలో అది జరిగింది. అందుకనే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దగా ఆయన ఫోకస్డ్గా ముందుకెళ్ళలేదు. KCR బస్సు యాత్ర చేశారు, అయినప్పటికీ కూడా సున్నా మిగిలింది. ఇప్పుడు ఆయన బడ్జెట్తో ఖచ్చితంగా కూడా బిగ్ జీరో అంటే ఖచ్చితంగా పార్టీ కూడా ఇవాళ తెలంగాణలో బిగ్ జీరో అయ్యే అవకాశాలే ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more videos please watch hashtag U.